Welcome to AIM Balamedha Coaching Centre. ఈ వీడియోలో మనం యాడ్వర్బ్స్ ఆఫ్ frequency గురించి తెలుసుకోబోతున్నాం. సో యాడ్వర్బ్స్ ఆఫ్ frequency అంటే ఏమిటి? నేను గత వీడియోలో సింపుల్ ప్రజెంట్ టెన్స్ మనకి నెగిటివ్ సెన్స్ చెప్పేటప్పుడు కొన్ని యాడ్వర్బ్స్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను. దానికి అనుగుణంగా అయితే ఈ వీడియో తెచ్చాము. సో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకి యాడ్వర్బ్స్ ఆఫ్ frequency ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఈమె ఏమంటుంది, ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అయితే ఆ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది. I read a book, I read a book అంటుంది. ఏంటి? ఎవ్రీడే. ఎవ్రీడే అంటే ఏంటి? వన్ టూ ఈ డేట్ ఈ డేట్ ఈ డేట్ ఈ డేట్ ఈ డేట్ ఒక నెలలో కనుక చూసుకున్నట్లయితే అన్ని రోజులు కూడాను ఈమె చదువుతుంది. సో దీన్ని యాడ్వర్బ్ అంటారు. ఓకేనా? యాడ్వర్బ్ ఆఫ్ frequency అనమాట. ఎవ్రీడే frequency అంటే ఎన్నిసార్లు వస్తుంది, ఎన్నిసార్లు ఆమె ఎలా ఎన్నిసార్లు చదువుతుంది. ఓకేనా? ఫ్రీక్వెంట్గా చాలాసార్లు చదువుతుంది చదువుతుంది అనమాట. I read a book అంటే ఆమె ఇక్కడ తన గురించి తను చెప్పుకుంటుంది. Next I always read a book. I always read a book ఏంటి? I always read a book అంటే ఎప్పుడు కూడా ఆమె చదువుతూ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీరు ఎవ్రీ డే అంటే ప్రతిరోజు, ఇక్కడ always, I always read a book. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఈ యాడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీస్ ఏవైతే ఉన్నాయో మనకి సబ్జెక్ట్ అంటే తెలుసు, I, we, you, they, he, she, it. ఇవే ఇవి ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడాను మనం ఫస్ట్లో ఉంచి వాటి తర్వాత పెడతాం ఈ యాడ్ యాడ్వర్బ్స్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని. అదేవిధంగా మనం వెర్బ్ కంటే ముందు పెడతాం. ఈ రెండింటికి మధ్యలో అయితే ఉండాలి ఇది. ఓకేనా? దీని ప్లేస్ ఎప్పుడు చూడండి, I read a book always అనొచ్చా అంటే ఇలా అనకూడదు అనమాట. ఓకేనా? I always read a book అని మాత్రమే అనాలి. ఇక్కడ ఈ ముక్కనైతే మీరు గుర్తుంచుకోవాలి. సో ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎక్కువ మంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతారు. I read a book always అంటారు, అక్కడ అది రైట్ కాదనమాట. I always read a book. ఓకేనా? Next I play the saxophone. I play the saxophone saxophone ఓకేనా? ఇక్కడ సాక్సోఫోన్ ఇక్కడ ఏంటి? ఫైవ్ టైమ్స్ ఏ వీక్ అంటే ఫైవ్ టైమ్స్ వీక్కి ఫైవ్ టైమ్స్ అనేది ఇక్కడ చేస్తుంది. ఓకేనా? ఒక వీక్లో చూసుకుంటే ఇది ఒక వీక్ అనుకుంటే చూడండి, ఇది ఒక వీక్ అనుకుంటే ఈ వీక్లో ఒక ఫైవ్ డేస్ చేస్తుందన్నమాట. ఇది సాక్స్ఫోన్ తను ప్లే చేస్తుంది. ఓకేనా? తర్వాత దీన్ని ఎలా చెప్తుంది? I play the saxophone five times a week. దీన్ని ఈమె ఎలా చెప్తుంది? I usually play the saxophone అంటే సాధారణంగా చేస్తుంది, చాలా ఎక్కువ టైం, అంటే ఒక మంత్లో చాలా టైం అయితే తిను సాక్సోఫోను ప్లే చేస్తుంది. ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో దాన్ని అయితే ప్లే చేస్తుంది. కొన్ని టైమ్స్ మాత్రం ప్లే చేయదు. ఓకేనా? కొన్ని టైమ్స్ మాత్రమే ప్లే చేయదు. యూజువల్లీ అంటే అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఎక్కువగా ప్లే చేస్తుంది, కొన్ని టైమ్స్ చేయదు అనమాట. ఇక్కడ కూడా చూడండి, సబ్జెక్ట్కిను వెర్బ్కి మధ్యన ఈ యూజువల్లీ అనే దాన్ని ఇచ్చారు. ఓకేనా? అదొకటి మీరు గుర్తుంచుకోవాలి. I ride my bike twice a week. Twice a week, ఇది ఒక వీక్ అనుకుంటే, ఇది ఒక వీక్ అంటే సెవెన్ డేస్ అనుకుంటే ఆ వీక్లో ట్వైస్, టూ టైమ్స్ అనేది ఆమె నడుపుతుంది. ఓకేనా? ట్వైస్ ఏ వీక్ అంటే టూ టైమ్స్ అని అర్థం అనమాట. వీక్కి టూ టైమ్స్. ఇక్కడ దీన్ని ఎలా చెప్తుంది? I often అంటే ఎక్కువగా నడుపుతుంటుంది కానీ మరీ అంత కాదనమాట. ఎక్కువగా నడుపుతుంది కానీ మరీ అంత కాదు. I often ride my bike. ఓకేనా? అంటే I often వీక్లో చూసుకుంటే, ఈ వీక్లో చూసుకుంటే టూ టైమ్స్ ఈమె నడుపుతుందనమాట. I often ride my bike. I play basketball once a week. ఓకేనా? ఇక్కడ ఒక వీక్లో, ఇది ఒక వీక్ అనుకుంటే ఈ వీక్లో ఒక్క రోజు మాత్రమే, వన్ డే మాత్రమే ఈయన ఆడతారు. అంటే చాలా తక్కువగా ఆడతారు అనమాట. తక్కువగా ఆడతారు, తక్కువగా, చాలా తక్కువగా కాదు, తక్కువగా ఆడతారు. దాన్ని ఎలా చెప్తారు ఆయన? I sometimes play basketball. I sometimes play basketball. I sometimes కొన్నిసార్లు, ఏంటి వీక్ కొన్ని నెలల్లో మహా అయితే ఫోర్ డేస్ మాత్రమే ఇన్ ఆడతారనమాట గేమ్. ఓకేనా? I go to the cinema once a month అంటే చాలా తక్కువ వెళ్తుంది ఇక్కడ. ఇక్కడ వీళ్ళు సినిమాకి వెళ్ళడం అనేది చాలా తక్కువ. I go to the cinema once a month. ఇక్కడ ఏంటి దీన్ని ఎలా చెప్తారు? I rarely go to the cinema. I rarely go to the cinema అని చెప్తారనమాట. అంటే రేర్లీ చాలా తక్కువ అనమాట, చాలా తక్కువ రేర్లీ. మీరు ఈ విధంగా చూడండి, నెలలో ఉంటే వన్ డే మాత్రం, ఇన్ని రోజుల్లో ఈ థర్టీ వన్ డేస్లో, ఓకే, ఈ థర్టీ వన్ డేస్లో కేవలం వన్ డే మాత్రమే వెళ్తున్నాడు అనమాట. అక్కడ ఏం చెప్పారు ఇక్కడ చూడండి, I rarely, ఐకిను గో అనే వెర్బ్కి మధ్యన రేర్లీ ఉంది. ఈ ఫ్రీక్వెన్సీ ఇక్కడ యాడ్వర్బ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని ఈ విధంగా మనం ప్లేస్ చేయాలి. ఇక్కడ సెంటెన్స్లో ఇక్కడ పెట్టాలన్నమాట. ఓకేనా? I don't drink alcohol. Don't drink alcohol అంటే, ఆల్కహాల్ అంటే తెలుసు కదా, వైన్. చాలా bad, it is very bad for our our health.
అయితే ఇక్కడ I don't drink alcohol అంటే అతను ఆల్కహాల్ ఎప్పుడు తాగడు. సో నెవర్, ఈ నెలలో చూసుకున్నా ఎప్పుడు చూసుకున్నా ఏ టైంలో కూడా తాగడు. సో దాన్ని ఎలా చెప్తారు? I never, I never drink, ఎప్పుడు కూడా జరగదు అనమాట. జరగదు ఎప్పుడు, ఎప్పుడు ఏ టైంలో కూడా జరగదు. I never drink alcohol. ఇక్కడ దీన్ని చూడండి, గుర్తుంచుకోండి. Always, Always అంటే ఎప్పుడూ కూడాను, ఓకేనా. తర్వాత యూజువల్లీ అంటే చాలా ఎక్కువ టైం అనేది అది జరుగుతుంది, కానీ కొద్దిగా టైం అనేది అది జరగదు అనమాట కొంతకాలం, ఓకేనా. తర్వాత ఆఫెన్, సగం టైం జరుగుతుంది, సగం టైం జరగదు, ఓకేనా. ఆ విధంగా గుర్తుంచుకోండి. సమ్ టైమ్స్ అంటే కొద్దిగా కొద్దిగా జరుగుతుంది, కానీ చాలా వరకు అయితే అది జరగదు అనమాట, ఓకేనా. మనకి గత వీడియోస్లో చూసుకుంటే ఎగ్జాంపుల్స్ ఇచ్చాను కదా సమ్ టైమ్స్కి, ఓకేనా. రేర్లీ, ఇక్కడ మూవీకి వెళ్తాడు వన్ మంత్ మూవీకి. రేర్లీ అంటే చాలా తక్కువ అనమాట, ఏదో అప్పుడప్పుడు కొద్దిగా. నెవర్, అతను ఎప్పుడు కూడా ఆల్కహాల్ తాగనని చెప్పాడు కదా. I never drink alcohol అంటే I don't drink ఆల్కహాల్ని ఏ విధంగా చెప్పాడు? I never drink alcohol, ఓకేనా. సో ఎప్పుడు జరగదనమాట ఇదైతే. మీకు ఈ విషయం అయితే అర్థం అవ్వాలి. ఇక్కడ ఇక్కడ నెవర్ చూసారా, ఎప్పుడు కూడా జరగదు అది. నెక్స్ట్ చూడండి, వన్స్ అంటే ఏమిటి? ఓన్లీ ఒక్కసారి. ట్వైస్ అంటే టూ టైమ్స్, థ్రైస్ అంటే three times, four times, five times. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటా. ఫైవ్ టైమ్స్ అంటే five times, four times, three times, twice, once, twice. ఈ వర్డ్స్ని అయితే మీరు గుర్తుంచుకోవాలి. చూడండి ఇక్కడ దీనికి ఆన్సర్ ఏంటి చెప్పండి. I ride my bike twice a week. Twice a week, రెండుసార్లు, వీక్కి రెండు సార్లు అంటే ఎలా? Always అయితే కాదు, యూజువల్లీ అంటే యూజువల్లీ ట్వైస్ అంటే ఎక్కువగా, ఎక్కువగా. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎక్కువగా రైడ్ చేసి తక్కువగా రైడ్ చేయకపోతే దాన్ని యూజువల్లీ కింద అంటాము. కానీ ట్వైస్ ఏ వీక్, వీక్లో రెండు మాత్రమే కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆఫెన్. దీన్ని చాలామంది ఆఫ్ టెన్ అని చదువుతున్నారు. ఆఫ్ టెన్ అని చదవకూడదు దాన్ని, ఆఫెన్, ఓకేనా. ఆఫెన్, ఆఫ్ టెన్ కాదు, ఆఫెన్. చూడండి, I walk I I walk my dog every day. I walk my dog every day అంటే ఏంటి? నేను బయటికి వాకింగ్ తీసుకెళ్తాను అంటాం. చూడండి దీంట్లో ఎవ్రీడే ప్రతిరోజు కాబట్టి ఏంటి? Always, ఓకేనా. ఇక్కడ Always వస్తుందన్నమాట.
నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, I play the saxophone five times a week. అంటే ఇక్కడ I play it, I dash play it, I always play it. చూడండి, ఫైవ్ టైమ్స్ ఏ వీక్, వీక్లో ఫుల్గా కానీ అన్ని రోజులు కానీ ప్లే చేస్తే Always అంటాం. ఇక్కడ Always కాదు, కానీ ఇక్కడ అప్పుడప్పుడు అంటే చాలా అంటే సగం సార్లు ప్లే చేసి సగం సార్లు ప్లే చేయకపోతే అప్పుడు ఆఫెన్ అంటాం.
No.
ఇక్కడ ఆఫెన్ కూడా కాదు.
No.
కొన్నిసార్లు మాత్రమే ప్లే చేస్తే సమ్ టైమ్స్ అంటాం, సమ్ టైమ్స్ కూడా కాదు.
No.
ఇక్కడ ఎప్పుడో చాలా రేర్గా ప్లే చేసింది అనుకోండి, తన్ని ఏమంటాం? రేర్లీ అంటాము.
No.
ఇక్కడ అలా కాకుండా ఎప్పుడూ ప్లే చేయదు అనుకోండి, తనకి సాక్సోఫోన్ ప్లే చేయడమే రాదు అనుకోండి, అక్కడ ప్లే చేయదు తను, అప్పుడు ఏమంటాం? నెవర్ వాడతాం. సో ఇక్కడ ఎప్పుడూ కూడాను తను సాధారణంగా ప్లే చేస్తుంటుంది కానీ కొన్నిసార్లు చేయదు. ఓకేనా? ఫైవ్ టైమ్స్ ఏ వీక్. ఓకేనా? వీక్లో రెండు రెండు రోజులు చేయదు, ఫైవ్ టైమ్స్ అయితే చేస్తుంది. టూ టైమ్స్ చేయదు, ఫైవ్ టైమ్స్ అయితే చేస్తుంది. ఓకేనా? సో ఏంటి ఇక్కడ యూజువల్లీ రావాలి.
Correct.
ఓకేనా? I usually play it. ఇక్కడ చూడండి, I go to the cinema once a month. ఇక్కడ ఏం రావాలి? మంత్లో ఒకసారి కాబట్టి ఏం రావాలమ్మా? Yes, Rarely.
Correct.
ఓకేనా? సమ్ టైమ్స్ కాదు, ఆఫెన్ కాదు, యూజువల్లీ కాదు, Always కాదు, never కూడా కాదు.
No, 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 no.
Always అంటే ఎప్పుడు వెళ్ళాలి, యూజువల్లీ అంటే మనకు తెలుసు కొన్నిసార్లు వెళ్ళి కొన్నిసార్లు వెళ్ళకూడదు. ఆఫెన్ అంటే మనకి తరచుగా వెళ్ళాలి. ఓకేనా? యూజువల్లీ అంటే చాలా ఎక్కువ టైం వెళ్తారు, కొద్ది టైం కొద్ది టైం మాత్రం వెళ్ళరు. ఆఫెన్ అంటే సగం టైం వెళ్తారు, హాఫ్ టైం వెళ్తారు, హాఫ్ టైం వెళ్ళరు. ఓకేనా? సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు మాత్రం వెళ్తారు, చాలా వరకు అయితే వెళ్ళరు. ఓకేనా? నెవర్ అంటే ఎప్పుడూ కూడా వెళ్ళరు. ఓకేనా? నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే I don't drink alcohol. దీనికి ఏం వాడతాం? అసలు ఆల్కహాల్ అనేది తాగే తాగరు. ఓకేనా? ఏం వాడాలి? Often, always, usually, sometimes, rarely, never. ఏం వాడతాం? Never.
Correct.
Never is correct answer. ఓకేనా? సమ్ టైమ్స్ కాదు. ఓకే, నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే I play basketball once a week. వీక్లో ఒక్కసారి మాత్రమే ఆడతారు. అప్పుడు ఏంటి అర్థం? సమ్ టైమ్స్ ఆడతారంటే అర్థం ఏంటి?
Correct.
కొన్నిసార్లు ఆడతారని. ఓకేనా? వీక్లో ఒకసారి అంటే కొన్నిసార్లు ఆడినట్టే కదా. ఓకేనా? ఓకే, మీ అందరికీ కూడాను ఈ వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను, యాడ్వెర్బ్ ఆఫ్ frequency. సో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపడం కానీ వాయిస్ మెసేజ్ కానీ మన గ్రూప్లో చేయండి, వాటికి మేము రియాక్ట్ అవుతాం. Thank you.